ఇంటి యజమానికి రక్షణ చేస్తారు. ప్రమాదకరమైన కాలము నడుస్తూ ఉంటుంది బయట. అంత ప్రమాదకరమైన కాలములో యజమాని రక్షించుకోవడానికి యజమానురాలు రెండింటిని ఆశ్రయిస్తుంది. ఒకటి దీపము, రెండు ఉసిరికాయ. అందుకే మీరు చూడండి, karthika masam అంతా usiri సంబంధమే. ఒకవేళ వాడి ఇంట్లో తిండేమోనని ప్రత్యేకంగా వనభోజనమని usiri చెట్టు దగ్గరికి తీసుకెడతారు. మళ్ళీ ద్వాదశి తిథి వచ్చినప్పుడు ఉసిరికాయలతో ఉన్న కొమ్మ తెచ్చి ఇంట్లో పెట్టి పూజ చేస్తారు. ఆ usiri గాలి తగలడం కోసం, usiri కాయ తినడం కోసం అంత జాగ్రత్తగా ఎందుకు బిగింపు తీసుకొచ్చారో తెలుసా అండి ఋషులు? ఏదైనా కేవలం ఔషధంగా స్వీకరించారు మన ధర్మంలో. ఏదైనా ఈశ్వరానుగ్రహమును ముడివేసి ఆమ్ల ఉసిరికాయని ఈశ్వర ప్రసాదంగా. అందుకే karthika masam వచ్చేటప్పటికి గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఏ ప్రకృతి ప్రమాదకరంగా ఉంటుందో ఆ ప్రకృతి ఆ ప్రమాదాన్ని పోగొట్టుకునే వస్తువుని కూడా మీకు ఇస్తుంది. మీరు దాన్ని ఈశ్వర ప్రసాదంగా స్వీకరించారనుకోండి, అది మరింత అభ్యున్నతి హేతువై కూర్చుంటుంది. కాబట్టి karthika masam అంతా తప్పకుండా ఉసిరికాయ పచ్చడి తింటుంటారు ఆదివారములు వినా. అలాగే karthika masam అంతా దీపానికి ప్రాధాన్యం. ఈ దీపము పెట్టేటప్పుడు మీరు ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి. నువ్వు శివాష్టోత్తరం కదయా మొదలుపెట్టావని మీరు అనుకోకండి. నేనేం శివాష్టోత్తరం వదిలిపెట్టాను అనుకోకండి. నేను శివాష్టోత్తరమే చెప్తున్నాను. ఎలా చెప్తున్నానో నేను ముడేసినప్పుడు మీకు అర్థమవుతుంది. దీపం కార్తీక మాసంలో పెడితే కేవలం అది దీపము అని నమస్కారం చెయ్యకూడదు. ఒక మాట చెప్పి నమస్కారం చేయాలి. దామోదరం ఆవాహయామి అన్నారు. అంటే దామోదరా నీవు ఈ దీపమునందు ప్రవేశించు. లేదా ఉమాసహిత త్రయంబకం ఆవాహయామి అన్నారు. ఉమాసహితుడైనటువంటి త్రయంబకుణ్ణైనా దీపం మీద ఆవాహన చెయ్యాలి, దామోదరుణ్ణైనా ఆవాహన చెయ్యాలి. ఏమండి, విష్ణువుకి సహస్రనామాలు ఉన్నాయి కదా, దామోదర అన్న పేరుతోనే ఎందుకు ఆవాహన చేయాలి? శివుడికి సహస్రం ఉందిగా, ఆ పేర్లన్నీ విడిచిపెట్టి ఉమాసహిత త్రయంబకం ఆవాహయామి అన్న మాట అని అక్షతలు ఎందుకు వేయాలి దీపం మీద? అంటే దానికి ఒక పెద్ద రహస్యం ఉంది. శివుడు కేశవుడు రెండు కాదు. మీరు ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవలసిన రహస్యం. శివ కేశవ అని రెండుగా కనపడేటటువంటి పదార్థములు ఒక్కటే. శివస్య హృదయం విష్ణుర్విష్ణోశ్చ హృదయం శివ. శివుని యొక్క హృదయం విష్ణువు అయి ఉంటారు, విష్ణువు యొక్క హృదయము శివుడై ఉంటాడు.
ఆయన అనుగ్రహం కలిగే వరకు రెండుగా కనపడుతూ ఉంటారు. ఆయన అనుగ్రహం కలిగితే రెండుగా ఉన్నవి ఒకటిగా మీకు దర్శనం. ఆ అనుగ్రహం కలిగే వరకే. అది అయిందా మీకు అసలు శివకేశవుల మధ్య భేదము గోచరించదు. మీరు ఎంత సంతోషపడిపోతారో ఆ రెండూ కలిసిపోయిన స్వరూపాన్ని మీరు లోపల స్తోత్రం చేయడానికి, లోపల భావన చేయడానికి. మనకి కాంచీపురానికి కేవలం 20 మైళ్ళ దూరం, వెల్లూరు రోడ్లో వెడుతుంటే మీరు కంచింక దగ్గరికి వచ్చేస్తోందనగా 20 మైళ్ళ దూరంలో ఎడంచేతి పక్కకు ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లో వెడితే ఒక క్షేత్రం ఉంది, అది తిరుపార్కడలి అంటారు. అంటే మనం పాలకడలి పాలకడలి అంటాం, తిరుపార్కడలి అంటారు. తిరుపార్కడలి అన్న క్షేత్రానికి ఉన్నటువంటి వైభవం ఏమిటో తెలుసా అండి? అక్కడ విష్ణువాలయం లేదు, అన్నీ శివాలయాలు. ఒకప్పుడు విష్ణువాలయం లేదు అక్కడ. ఒకానొకప్పుడు పరమ వైష్ణవుడు అనగా విష్ణువు యందు విశేష ప్రీతి కలిగిన వాడు, ఇతర రూపములను అంగీకరించలేనటువంటి ఒక భక్తుడు ఆ ఊళ్ళోకి ప్రవేశించాడు. ఆయనకు ఒక నియమం ఉండేది, విష్ణు స్వరూపాన్ని దర్శనం చేస్తే కానీ ఆయన భోజనం చేయడు. కాబట్టి ఆయన ప్రతి దేవాలయం దగ్గరికి వెళ్ళడం, లోపల పెరుమాళ్ళు ఉన్నాడా అని అడుగుతూ ఉండడం. లోపల పెరుమాళ్ళు కారు, పరమేశ్వరుడు ఉన్నారు. ఆయన వెళ్ళేవారు కాదు, వెళ్ళిపోతూ ఉండేవారు. భోజనం చేసే వేళ దాటిపోయింది, నీరసం వచ్చేసింది, విష్ణుమూర్తి యొక్క దేవాలయం కనపట్టలేదు. ఆయన ఆఖరికి తను తిరిగిన దేవాలయాల్లోనే ఒక దేవాలయం ముందుకు వచ్చి పడిపోయాడు, కదలలేకపోయారు. అంతలో ఒక వృద్ధుడైనటువంటి బ్రాహ్మణుడు ఆయన దగ్గరికి వచ్చి, ఏమన్నా అలా ఉన్నారు, అంత నీరసంగా ఉన్నారు, ఏమైందన్నారు. ఏమి దిక్కుమాలిన ఊరయ్యా, పెరుమాళ్ళకి గుడే లేదు ఇక్కడ, విష్ణువుకి గుడి లేదు. ఏం విష్ణువుకి గుడి లేకపోతే ఏం శివాలయాలు ఉన్నాయిగా అన్నాడు. కాదు, నాకు విష్ణు స్వరూపంగానే కావాలి, శివస్వరూపంగా నేను చూడను, నాకు విష్ణు స్వరూపం కావాలి. ఓహో, అదే మీ ఇబ్బంది, మరి మీరు పడిపోయిన గుడి విష్ణుమూర్తి గుడేగా, లోపలికి వెళ్ళకపోయారా అన్నాడు. అబద్ధాలు అడకు, అది విష్ణువు గుడి కాదు, అది శివాలయం, అందులో శివలింగం ఉంది, నేను రానన్నాడు. ఆయన అన్నాడు, ఇలా వాదిస్తే ఏం వస్తుంది, నాతో వస్తే చూపిస్తా, లోపల శివలింగం ఉందో పెరుమాళ్ళు ఉన్నాడు, రండి చూపిస్తానన్నాడు. ఆయన అన్నాడు, అబద్ధం, నేను లోపలికి రానన్నాడు. సరే, ఇంతలో ఇద్దరి మధ్య వాదన పెరిగింది. ఆయన అన్నాడు, అబద్ధం అబద్ధం అని బయట కూర్చుంటే ఎలా తెలుస్తుంది, మీకేం కనపడిందో ఏం చూశారో, నాతో రండి నేను చూపిస్తాను పెరుమాళ్ళు ఉన్నాడో లేదో లోపల. సరే పదండి అన్నారు. ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళారు. ఆయన శివలింగాన్ని చూపించి ఎవరున్నారో చూడండి అన్నారు. ఆయన శివలింగం మీద చూసేటప్పటికి చిన్మయం అంటారు, ఇలా పైకి పుటమరించినటువంటి స్వరూపం ఉంటుందే, ఆ బ్రహ్మగారు లేదా అంబ పీఠం అంబమయం సర్వం శివలింగ చిన్మయం సాకారంచ నిరాకారం నిర్గుణంచ గుణాత్మకం అని ఆ చిన్మయం ఆ శివలింగం పైకి ఉబికినటువంటి బొడిపె లింగాకృతి కాకుండా ఆ పీఠం మీద శ్రీ మహావిష్ణువు నిలబడి దర్శనమిచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ దేవాలయం అలాగే ఉంది. హరిహరనాథుడిగా తిక్కనగారికి దర్శనం ఇవ్వలా? ఆయనే శివలింగంలో శ్రీ మహావిష్ణువు ఉన్నటువంటి క్షేత్రం. మీరు ఎప్పుడైనా కాంచీపురం పెడితే, కోటేశ్వరరావు అబద్ధాలు చెప్పారనుకోకండి, మీరు కాంచీపురం వెడుతున్నప్పుడు చిత్తూరు నుంచి కాంచీపురం వెళ్ళేటప్పుడు వెల్లూరు రోడ్డు అంటారు. ఆ వెల్లూరు రోడ్లో వెడుతున్నప్పుడు ఎడం చేతి పక్కకి వెడితే 20 మైళ్ళ దూరంలో ఉంది తిరుపార్కడల్ అంటారు. ఆ క్షేత్రానికి వెళ్ళి చూడండి, అత్యద్భుతమైనటువంటి స్వరూపం. కాబట్టి శివకేశవుల మధ్య భేదము అన్నట్టు కనపడుతుంది, రెండు అన్నట్టు కనపడుతుంది. యథార్థమునకు శివకేశవులు రెండు కాదు, శివుడే కేశవుడు, కేశవుడే శివుడు. దీని గురించి పెద్దలు ఒక చక్కటి ఐతిహ్యం ఒకటి చెప్తూ ఉంటారు. వెనకటికి దేవతలందరూ రామేశ్వరం వెళ్ళారు. వెళ్ళి రామేశ్వరంలో శివలింగాన్ని దర్శనం చేశారు. దర్శనం చేసి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక అనుమానం వచ్చింది, రామేశ్వరం అనగా ఏమి? వ్యాకరణంలో రామేశ్వరం దేనికి చెందుతుంది అంటే, ఇప్పుడు నేను మీకు దాన్ని కొంచెం చెప్పాలి అంటే, రాజసేవకుడు ఏ సమాసం అని అడిగారు అనుకోండి, రాజు యొక్క సేవకుడు రాజసేవకుడు కాబట్టి షష్ఠీ తత్పురుష సమాసం. లేకపోతే నల్ల కలువ అన్నాను అనుకోండి, ఏ సమాసం అన్నాను అనుకోండి, నల్లనైన కలువ కర్మధారయ సమాసం కాదు. దండపాణి ఏ సమాసం అన్నాను అనుకోండి, దండము పాణియందు కలవాడు అంటే చేతి ఎందు కర్ర పట్టుకున్నవాడు, చేతి ఎందు కలది కలవాడు కాబట్టి బహువ్రీహి సమాసం. కాబట్టి షష్ఠీ తత్పురుషమన్నా అవ్వాలి, కర్మధారయమన్నా అవ్వాలి, బహువ్రీహి అన్నా అయి ఉండాలి వ్యాకరణంలో. రామేశ్వరం ఏది అని అనుమానం వచ్చింది. ఒక ఆయన అన్నాడు, రామేశ్వరం అంటే రాముని యొక్క ఈశ్వరుడు. రాముడు ఎవరిని అర్చన చేస్తాడో ఆ శివుడు రాముని యొక్క ఈశ్వరుడు రామేశ్వరుడు అన్నాడు.